భగవతి శరణం. శ్రీదేవి భాగవతము. రచన సుబ్రహ్మణ్యం పిళ్ళై గిరిధరన్ గారు. వ్యాఖ్యానము శ్రీమతి మిట్టా లక్ష్మి.
యా దేవీ సర్వభూతేషు భ్రాంతిరూపేణ సంస్థితా. నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు భ్రాంతిరూపేణ సంస్థితా. నమస్తస్యై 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 నమో నమః.
వృత్రాసురుడు. ఋషిగణములు సూత మహర్షి, త్వష్టపుత్రుడు వృత్రాసురుడు ఇంద్రుడు వృత్రాసురుని యుద్ధములో వధించెను. అతడు బ్రహ్మవంశమున జన్మించెను కదా. ఇంద్రుడు కపటముతో నీటి నురుగు ద్వారా వధించడం బ్రహ్మహత్యా పాతకం ఇంద్రునికి సంక్రమించెనా? దీని యందలి రహస్యమేమి అని కోరిరి. వృత్రాసురుని వధించిన గాథ ప్రాచీనమైనది. దేవతలు తమ ప్రయోజనము సిద్ధింపజేసుకొనుటకు ఈ పనికి పూనుకొనిరి. త్వష్టను ప్రజాపతిగా నియమించిరి. ఆయన దేవతల కార్యములన్నీయును వ్యవస్థీకరింపబడుచుండెడివాడు. త్వష్ట ఒక పుత్రుని ఆవిర్భవింపజేసెను. అతనికి మూడు తలలుండెను. విశ్వరూపుడను పేరుతో ప్రసిద్ధి చెందెను. అతడు ఒక ముఖముతో వేదములను పఠిస్తూ, రెండవ ముఖముతో మధుపానము చేస్తూ, మూడవ ముఖముతో సకల దిశలను చూచెడివాడు. విశ్వరూపుడు అన్ని భోగములకు విరక్తుడై తాపస జీవితమునకు పూనుకొని వేసవి కాలమునందు పంచాగ్నుల మధ్య, వర్ష ఋతువునందు వృక్షముల నీడలో, శరత్ హేమంత ఋతువులందు నీటిలో తపస్సు చేసెడివాడు. విశ్వరూపుడు చేస్తున్న తపస్సును చూసి ఇంద్రునకు భయం వేసింది. ఇంద్రుడు త్రిశిరుని విశ్వరూపుని తపస్సు భంగపరుచుటకు ఏదైనా ఉపాయము చేయవలెనని తలచి ఊర్వశి, మేనక, రంభ, ఘృతాచి, తిలోత్తమ మొదలగు అప్సరసలను పిలిపించెను. మీరిప్పుడు అతని తపస్సు భంగము కావింపవలెను అని కోరగా అప్సరసలు విశ్వరూపిని మోహింపజేయుటకు మేము అన్ని ప్రయత్నములు చేసెదమనిరి. వారు విశ్వరూపిని దగ్గరకు వెళ్ళి మురిపించ ప్రయత్నించిరి. ఆ మునీంద్రుని దృష్టిని మరల్చలేక విఫలమై వారు ఓటమిని అంగీకరించి ఇంద్రుని దగ్గరకు వెళ్ళి, ఆ మునీంద్రుడు అగ్నివలే తేజరిల్లుతున్నాడు, మేమెట్లో శాపమునకు గురి కాలేదు అని చెప్పి వెళ్ళిపోయిరి. ఇంద్రుడు ఐరావతమునెక్కి విశ్వరూపుని దగ్గరకు వెళ్ళి, ఇతడు నా సింహాసనమును చేజిక్కించుకొనవలనని కోరుచున్నాడు, ఉపేక్షించకూడదు అని భావించి వజ్రాయుధముతో మునీంద్రుని నేల కొరుగునట్లు ఒక్క దెబ్బతో వధించెను.
అప్పుడక్కడ ఉన్న మునులు, అయ్యో, ఈ ఇంద్రుడు మహాపాపి, మునీంద్రుని చంపి బ్రహ్మహత్య వలన కలుగు పాప ఫలమును ఇంద్రుడు తప్పక అనుభవించును అనిరి. మునీంద్రుడు ప్రాణముండిన వాని వలె వెలుగుచుండెను. ఇంద్రుని ఎదుట తక్షకుడను వాడుండెను. తక్ష, నీవు మునీంద్రుని మస్తకమును త్రించివేయుమునను. తక్షుడు ఇంద్రునితో, నీవు చంపిన వానిని మళ్లీ నేను చంపుట పాపకార్యము అనగా, ఇతనిని నీవు చంపిన ఎడల సకల యజ్ఞములందు భాగమునిచ్చుటకు నిర్ణయించినాను అని చెప్పెను. తక్షుని మనస్సులో లోభము చోటు చేసుకుని త్రిశిరుని 3 శిరస్సులను మళ్లీ ఖండించెను. ఆ తలలు క్రింద పడగానే ముఖము నుండి పావురములు, తిత్తిర పక్షులు, గోరువంకలు వేరువేరుగా పుట్టెను. అప్పుడు ఇంద్రుడు సంతోషముతో స్వర్గమునకు వెళ్ళిపోయెను. త్వష్ట కుమారుడు సంహరింపబడగా క్రోధాగ్ని బయల్వెడలెను. నేను మరలా పుత్రుని పొందుదునని వేదమంత్రమును ఉచ్చరించుచు అగ్నిలో హవనము చేయ ఆరంభించెను. 8 రాత్రులు ఆ యజ్ఞము జరుగుచుండెను. ఆ అగ్ని నుండి ఒక పురుషుడు ప్రకటమయ్యెను. త్వష్ట, బాలక, నీవు ఇంద్రుని శత్రువు, నీవు తప ప్రభావముతో అత్యంత శక్తిశాలువగుము అనెను. ఆ బాలుడు, తండ్రి, నేనేమి చేయవలెనో ఆజ్ఞాపించుడు. నేను సూర్యుని గమనమును ఆపివేయమందువా? ఇంద్రుని యమరాజును సంహరింపవలన? సముద్రమును విసిరివేయుదునా అని అడగగా త్వష్ట, పుత్ర, నీవు నా కొరకు జింక చర్మము తీసుకొని రమ్ము, నీవు సమర్థుడు వగదువు, వృత్రుడను పేరుతో ఈ జగత్తునందు ప్రసిద్ధుడవగదువు, నీకు త్రిశిరుడను పేరుతో సోదరుడుండెను, వానికి 3 మస్తకములుండెను, ఇంద్రుడు తన వజ్రముతో అతన్ని వధించెను. పురుష వ్యాఘ్ర, ఆ పాపియగు ఇంద్రుని నీవు ఓడించవలనని నా కోరిక. ఇంద్రుని వధించుటకు గొప్ప ఆయుధములను సిద్ధము చేసి సుదృఢమైన రథమును వృత్రాసునకు ఇచ్చెను. అతనిని యుద్ధము చేయమని ఆదేశించెను. వృత్రాసురుడు ఇంద్రుని వధించుటకు బయలుదేరును. ఇంద్రుని గుప్తచరులు తెలుసుకుని వెళ్ళి వృత్రాసురుని రాకను గురించి తెలిపిరి. త్వష్ట ఈ వృత్రాసురుడనే రాక్షసుని ఆవిర్భవింపజేసెను. స్వర్గమునందు అనేక విధములైన అపశకనములు కలుగుచున్నవి, అనిష్ట సూచకముగా అంగములు అదురుచున్నవి అని చెప్పగా బృహస్పతిని పిలిపించి ఇంద్రుడు బృహస్పతితో, మీరు దేవతలకు గురువులు, ఈ శత్రువులను నశింపచేయుటకు శాంతి ఉపాయం ఏదైనను నాకు తెలుపుడు అనగా బృహస్పతి, సహస్రాక్ష, ఇప్పుడు నేనేమి చేయుదును? నీవు నిరపరాధియగు మునీంద్రుని వధించి ఈ చెడు ఫలితమునకు భాగస్వామివి ఎందుకైతివి? నీవు మోహలోభములకు లోనై బ్రహ్మహత్య ఒనరించితివి. దేవతలంతా కలిసిన ఈ వృత్రాసురుని సంహరించలేరు. ఇట్లు బృహస్పతి పలికిన మాటలను విని దేవతలందరూ ఇళ్లకు వెళ్ళిపోయిరి. అప్పుడు ఇంద్రుడు వసువులను, రుద్రులను, అశ్విని కుమారులను, ఆదిత్యులను ఇచటకు తీసుకొని రండు. పూష, భగుడు, వాయువు, కుబేరుడు, వరుణుడు, యముడు మొదలుగా గల సకల ప్రముఖ దేవతలు అస్త్రశస్త్రములతో రావలసినదిగా ఆదేశించి ఇంద్రుడి వారితో యుద్ధమునకు బయలుదేరును. వృత్రాసురుడు దానవులను వెంట నిడుకొని మానస పర్వత ఉత్తర భాగమును చేరుకొనెను. ఇంద్రునకు వృత్రాసురునకు గొప్ప సంగ్రామము జరుగుసాగను. 100 సంవత్సరములు యుద్ధము జరుగుచుండెను. ఋషుల మనస్సులలో భయము నెలకొనెను. వరుణునకు శృంగభంగము కలిగెను. వాయుగణములు విచలితము అయ్యెను. యముడు, అగ్ని, ఇంద్రుడు, సకల దేవతలు యుద్ధభూమి నుండి పారిపోయిరి. వృత్రాసురుడు సంతోషముతో త్వష్ట దగ్గరకు తిరిగి వెళ్ళెను. తండ్రి, నేను నీ కార్యమును సఫలమనర్చితిని. ఇంద్రాది సకల దేవతల యుద్ధమునందు నిలువజాలక పరాజితులై పారిపోయిరి. ఇంద్రుడు కాలినడకనే పారిపోయెను. అతని ఏనుగును నేను పట్టి తెచ్చి తిని ఈ ఐరావతమును మీరు స్వీకరింపుము అని కోరెను. వృత్రాసురుని మాటలు విని త్వష్ట ఆనందమునకు అవధులు లేకుండెను. నాయన పుత్ర, నీవు నన్ను పవిత్రుని చేసితివి. నీవిప్పుడు తపమనరించుట ఆవశ్యకము. నీ శత్రువుగు ఇంద్రుడు మహాకపటి. తపస్సు వలన లక్ష్మి ప్రాప్తించును. తప ప్రభావముననే ప్రాణియందు బుద్ధియును బలము చేకూరును. నీవిప్పుడు మహాత్ముడగు బ్రహ్మదేవుని ఆరాధింపుము. నీవు శ్రేష్టములైన వరములను పొంది ఇంద్రుని ఉనికిని నశింపచేయుము. శంకరుడు గొప్ప దానగుణ సంపన్నుడు. ఆ స్వామిని ఉపాసింపుము. బ్రహ్మదేవుని సంతుష్టిని చేసి నీవు అమరత్వమును పొందుము. ఆ పాపియగు ఇంద్రుని పరాజితుని చేయుము అనెను. త్వష్ట ఆదేశంతో వృత్రాసురుడు తపమునరించుటకు బయలుదేరును. గంధమాదన పర్వతమును చేరుకొనెను. అచట పుణ్య సలిల గంగ ప్రవహించుచుండెను. శాంతచిత్తుడై యోగాభ్యాసమునందు మనస్సును నిలిపి బ్రహ్మను ధ్యానింపసాగెను. వృత్రాసురుని తపమును గురించి తెలుసుకుని ఇంద్రుడు చింతించసాగెను. వృత్రాసురుని తపము విఘ్నము చేయుటకు ఇంద్రుడు గంధర్వులను పంపెను. వారు తపస్సునకు నష్టము కలిగించుటకు అన్ని విధములా ప్రయత్నించిరి. వృత్రాసురుని లక్ష్యము నుండి ఏ కొంచెమైనను విచలితుని చేయజాలకపోయిరి. వృత్రాసురుడు 100 సంవత్సరములు తపస్సు చేయగా బ్రహ్మ అచటికి వచ్చెను. త్వష్టనందన, నేను నీ కోరికను తీర్చుటకు వచ్చాను అనగానే వృత్రుడు వినయంగా బ్రహ్మచరణములకు ప్రణమిల్లి, ప్రభు, నన్ను లోహముతో కాని కర్రతో కాని తయారైన ఎండిన తడిసిన దేనితోనైనా ఇవేగాక ఇతర వేటితోనైనా శస్త్రాస్త్రములతోనైనా నాకు మృత్యువు కలగరాదు అని కోరగా బ్రహ్మ అతనికి వరములనిచ్చి తన లోకమునకు వెళ్ళిపోయెను. వరప్రసాదితుడైన పుత్రుని పొంది త్వష్ట మిగుల ప్రసన్నుడయ్యెను. కుమారునితో, ఇప్పుడు నా శత్రువగు ఇంద్రుని ఓడింపుము, స్వర్గమును శాసించు అధికారమును చేజిక్కించుకొనుము, తండ్రి మరణించినచో గయయందు పిండ ప్రదానము ఒనరింపుము, అని చెప్పెను. వృత్రాసురుడు యుద్ధయాత్ర చేసెను. అతని విశాల సైన్యం యొక్క గర్జనతో అమరావతి భీతిల్లెను. వృత్రాసురుడు వస్తున్నాడని తెలిసి ఇంద్రుడు లోకపాలురను రప్పించెను. గరుడ వ్యూహమును నిర్మించి దాని మధ్య భాగమున స్వయంగా ఇంద్రుడే విరాజమానుడయ్యను. వృత్రాసురుడు ఇంద్రుని పట్టుకొని తన నోటిలో వేసుకొనెను. వృత్రాసురుడు ఇంద్రుని మింగివేయుటను చూచి దేవతలు ఇంద్రుడు వధింపబడెను, దేవరాజు వృత్రాసురుని నోటిలో దాగి ఉన్నాడని సకల దేవతలు తెలుసుకొనిరి. వారు బృహస్పతికి ప్రణామమనర్చి, ప్రభు, మీరు ఇంద్రుని ఉద్ధరించుటకు ఏదైనా అనుష్ఠానం చేయము, వృత్రాసురుడు ఇంద్రుని మింగినను ఇంకా జీవించే ఉన్నాడు అనిరి. అంతటా బృహస్పతి ఆవలింతను సృష్టించెను. వృత్రాసురుడు ఆవలించుటకై పెద్దగా నోరు తెరిచెను. అప్పుడు ఇంద్రుడు తన అంగములను చిన్నవిగా చేసి నోటి నుండి బయటకు వచ్చెను. అప్పటి నుండి ఏ జగత్తునందు ఆవలింత ఉద్భవించెను. భయంకరమగు దేవదానవ సంగ్రామము 10,000 సంవత్సరముల వరకు జరుగుచుండెను. వృత్రాసురునికి జయము కలుగగా సకల దేవతలు యుద్ధభూమిని వదిలి పారిపోయిరి. వృత్రాసురుడు దేవలోకమున తన అధికారమును స్థాపించెను. ఐరావత గజమును తన వాహనముగా చేసుకొనెను. ఉచ్చైశ్రవమును అశ్వము, కామధేనువు, పారిజాత వృక్షములు, అప్సరసలతో వృత్రాసురుడు అధికారము కలిగి ఉండెను. దేవతలందరూ పర్వత గుహలను ఆశ్రయించిరి. వారికి యజ్ఞ భాగములు లభించుట కూడా ఆగిపోయెను. దేవతలందరూ శంకరుని ప్రణమిల్లిరి. స్థానభ్రష్టులమైన మేము దేవతలమందరము ఏమి చేయవలెను అనగా, అప్పుడు శివుడు బ్రహ్మను ముందిడుకొని దేవతలందరూ శ్రీహరి దగ్గరకు వెళ్ళవలెను. వాసుదేవుడు సర్వసమర్థుడు, ఆ దేవేశ్వరుని శరణు పొందకుండా ఏ కార్యము సిద్ధించదు అనను. ఓం శ్రీ మాత్రే నమః. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.